ముందుకి sankranthi శుభాకాంక్షలు. ఆ, మా ఊరు భీమవరం. నేను చదువుకునేది బెంగళూరులో. ప్రతి సంవత్సరం ఇంటికి వచ్చినా రాకపోయినా sankranthi మాత్రం తప్పకుండా ఇంటికి వస్తాము. ఎందుకంటే sankranthi అంటేనే మా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. భీమవరం అంటే sankranthi, sankranthi అంటే భీమవరం. sankranthi అంటే కోడి పందాలు, గుండాట, పేకాట కాకుండా బొమ్మల కొలువు కూడా sankrantiయే. మీరందరూ తప్పకుండా వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన డిప్యూటీ స్పీకర్ త్రిబుల్ ఆర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ sankranthi sambaralu ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. మీరు మీ ఇంట్లో మీ ఇంట్లో సభ్యులతో, మీ చిన్న పిల్లలు, మీ భార్య పిల్లలతో వచ్చి sankranthi వేడుకలు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను నా పేరు వెంకట్. నేను వాషింగ్టన్ డీసీ నుంచి వచ్చాను. నేను పుట్టి పెరిగిన భీమవరమే. ప్రతి సంవత్సరం sankranthi సంబరాలకు వస్తాము. ఈ సంవత్సరం చాలా స్పెషల్, ఎందుకంటే మన రఘురామకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ sankranthi sambaralu మిస్ అవ్వకూడదని చెప్పి నాతో పాటు చాలా మంది యుఎస్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, అన్ని అన్ని చోట్ల నుంచి వచ్చారు. అలాగే గబ్బర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బరిలో ఆ, అన్ని ఆ, ఆ, sankranthi sambaralu అన్ని ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు వచ్చి ఎంజాయ్ చేయడానికి మేమంతా ఎక్సైటెడ్గా ఉన్నాం.
సంప్రదాయాల్లో భాగంగా ఏంటంటే మేము ప్రతి సంవత్సరం మాకు ఈస్ట్ గోదావరిలో రెండు ప్రాంతాల్లో పెట్టడం జరిగింది గతంలో. ఈ సంవత్సరం ఏంటంటే భీమవరంలో కోడి పందాలకి మొత్తం సంప్రదాయానికి మెయిన్ ఒక ఊరికి సింబాలిక్గా చెప్పుకుంటే భీమవరం. ఆ భీమవరంలో ఏంటంటే మా రఘురామకృష్ణరాజు గారి సహకారంతో ఏంటంటే ఆయన ఆయన పేరు ఎందుకంటే గతంలో ఏదో చిన్న ఆబ జరుగుతాయో జరగవు అనే సందిగ్ధంలో ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళి తేవడం జరిగింది. ఇంకా అటువంటి ఆయన ఉన్న ప్రాంతంలో అయితే చాలా బాగుంటుందని మేము కూడా ఇక్కడికి వచ్చి సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు ఎలా ఉన్నా మిగతా ఐదు రోజులు కొంచెం ఎంజాయ్ చేసి ఉద్దేశం చేయాలనే ఉద్దేశంతో ఏపీ తెలంగాణ నుంచి, బయట స్టేట్ల నుంచి, బయట ఇంకా బయట కంట్రీస్ నుంచి కూడా కొంతమంది వస్తున్నారు. వాళ్ళందరికీ ఏంటంటే మన సంప్రదాయాలు అలా అంతరించిపోకుండా కంటిన్యూ అవ్వాలనే ఉద్దేశంతో నాతో పాటు చాలా మంది చాలా ఊర్లో చేస్తున్నారు. అందరూ కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ఆ ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ ఉండాలి తప్ప ఎప్పుడు కూడా దాన్ని వీక్ అవ్వకూడదనే ఉద్దేశంతో గ్రాండ్గా చేద్దామనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఈ సైట్ కూడా బాగా పెద్ద సైట్ దొరికిందండి. ఇది ఇరవై ఐదు ఇరవై ఐదు ఎకరాలు. ఇందులో ఏంటంటే కోడి పందాలతో పాటు బొమ్మల కొలువు అని చెప్పి మన హిందూ సంప్రదాయాలు లేదు కదా, సో మన హిందూ సంప్రదాయ పండుగల్లో మెయిన్ ఉన్న పండుగలు అన్ని వినాయక చవితి, శివరాత్రి అలాంటి అన్ని ఫెస్టివల్స్ కలిపి ఒక బొమ్మల కొలువు పెట్టడం జరిగింది. మన ఆడవారు ఇంట్లో ఆడవారు చూస్తే బాగా నచ్చుతుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో అందరికీ చేరితే కనుక వాళ్ళందరూ చూస్తారని ఉద్దేశం. దాంతోపాటు ఏంటంటే కోడి పందాలు కూడా ఏంటంటే మా అందరికీ ఈ అంతరించిపోకుండా ఉండే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
ఈ చిన్న దాని మీదే ఈ ఐరన్ దాని.
అది ఒకసారి వరము చెప్పరా? ఇయ్యే లాస్ట్ రూములు మొత్తం పదహారు ఎన్నో దొరుకుతున్నాయి. ఒకసారి ఏ- ఏ నెంబర్ ఏంటి? మూడు మూడు.
కుర్చీ లేకపోతే వచ్చింది అక్కడ.